Pawan కళ్యాణ్కు హీరో కార్తీ క్షమాపణ చెప్పారు. ఉద్దేశపూర్వకంగా తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయనప్పటికీ ఎవరైనా తప్పుగా అర్థం చేసుకుంటే క్షమించాలని ట్విట్టర్ ద్వారా కోరారు. ఇందులో పవన్ను ట్యాగ్ చేశారు. తాను తిరుమల శ్రీవారి భక్తున్నని అన్నారు కార్తీ. తాను సాంప్రదాయాలు పాటించే వ్యక్తినని ట్వీట్లో తెలిపారు కార్తీ. నిన్న సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఫంక్షన్లో లడ్డూపై మీమ్ను నిర్వాహకులు ప్లే చేశారు. దీనిపై స్పందించాలని కోరారు. లడ్డూ వ్యవహారం ప్రస్తుతం సున్నితమైన అంశంగా మారింది అంటూ దానిపై మాట్లాడేందుకు నిరాకరించారు. స్పందించేందుకు నిరాకరించారు. పవన్ కళ్యాణ్కు హీరో కార్తీ క్షమాపణ చెప్పారు. ఉద్దేశపూర్వకంగా తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయనప్పటికీ ఎవరైనా తప్పుగా అర్థం చేసుకొని ఉంటే క్షమించాలని ట్విట్టర్ ద్వారా కోరారు. ఇందులో పవన్ను ట్యాగ్ చేశారు ఆయన. తాను తిరుమల శ్రీవారి భక్తుణ్ణని అన్నారు కార్తీ. తాను సాంప్రదాయాలు పాటించే వ్యక్తినని ట్వీట్లో తెలిపారు. నిన్న సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఫంక్షన్లో లడ్డూపై మీమ్ను నిర్వాహకులు ప్లే చేశారు. దీనిపై స్పందించాలని కోరారు. లడ్డు వ్యవహారం ప్రస్తుతం సున్నితమైన అంశంగా మారింది అంటూ దానిపై మాట్లాడేందుకు నిరాకరించారు కార్తీ. సినీ పరిశ్రమకు సైతం వార్నింగ్ ఇచ్చారు A P deputy C M Pawan Kalyan. సనాతన ధర్మం గురించి మాట్లాడితే పద్ధతిగా మాట్లాడాలని, లేదంటే మౌనంగా ఉండాలని అన్నారు. అంతేకాని అవాకులు చవాకులు పేలొద్దని హితవు పలికారు. తిరుమల లడ్డూపై జోకులేస్తారా అని ప్రశ్నించారు ఆయన.
ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా, దీని దీని మీద మీరు మాట్లాడితే మద్దతుగా మాట్లాడండి, లేదంటే మౌనంగా కూర్చోండి. అంతేగాని మీ మీ మాధ్యమాల ద్వారా అపహాస్యం చేస్తే మటుకు ప్రజలు మిమ్మల్ని ఎవరు క్షమించరు. ఎందుకంటే చాలా డీప్ పెయిన్ ఇది. మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, Laddu is a sensitive issue అని. Don't you ever say that. Don't don't you ever try dare to say that, please. I respect you as actors, but when it comes to Sanatana Dharma, please, you have to think hundred times before you saying a word. One comment. చేతులెత్తి వేడుకుంటున్నాను.
సగటు హిందూ మీరు సినిమా టికెట్లకు వెళ్ళిపోతారు అభిమానులు అందరూ. మీరెవరు హిందువులు లేరా? సినిమా టికెట్ల కోసం చించుకుంటారు, సినిమాని మీరు కూర్చోడానికి మీరు మొత్తం మాట్లాడతారు. అన్ అందరిని అడుగుతున్నా, అందరు మొత్తం భారతదేశపు యావత్తు ఉన్న సినిమా అభిమానులు అడుగుతున్నా, మీరందరూ హిందువులే కదా, అత్యధికులు హిందువులే కదా, మీకు బాధ్యత లేదా మీకు? మీ సినిమా హీరోలు, నేను కూడా హీరోనే, నేను నన్ను మించి దేశాన్ని చూడమని సనాతన ధర్మాన్ని చూడమంటున్నా. మీ కన్వీనియంట్గా కూర్చోబెట్టి హీరోలను ఎత్తడం కాదు, నన్ను ఎత్తడం కాదు. ధర్మం విఘాతం కలిగినప్పుడు ధర్మానికి మీరు మాట్లాడటం మీ బాధ్యత. ఒక నా తరం మేము బయట మేము కష్టపడుతున్నాం, ముందుకు వచ్చాం, ఎవరి కోసం పడుతున్నాం ఈ కష్టాలు, మాకు సరదా కాదు. ప్రతి ఒక్కడి ఇష్టానికి వచ్చి మాట్లాడుతూ ఉంటే బాధ కలుగుద్ది. అయ్యప్ప స్వామి దీక్ష చేసే వాళ్ళ మీద ఎంత ఇష్టారాజ్యంగా మాట్లాడతారు. ఇదే మీరు ఎవరన్నా సరే ఇస్లాం మీద మీరు గొంతు ఎత్తగలరా? ఎందుకంటే రోడ్ల మీద వచ్చి కొడతారని మీకు భయం, అందుకు మీరు మాట్లాడరు. హిందువులు అంటే మెత్తని మనుషులు కదా, తోటి హిందువు కదా, మీరు ఏదైనా మాట్లాడచ్చు. మీకు నమ్మకాలు లేకపోతే మీరు ఇంట్లో కూర్చోండమ్మా, మీకు నమ్మకాలు లేకపోతే ఇంట్లోంచి బయటికి రాకండి, మమ్మల్ని ఏం అనకండి. ఫిల్మ్ ఇండస్ట్రీ కూడా నేను తెలియజేస్తా ఉన్నా.
పవన్ కళ్యాణ్కు హీరో కార్తీ క్షమాపణ చెప్పారు. ఉద్దేశపూర్వకంగా తాను ఎలాంటి వ్యాఖ్యలు చేయనప్పటికీ ఎవరైనా తప్పుగా అర్థం చేసుకుంటే క్షమించాలని ట్విట్టర్ ద్వారా కోరారు. ఇందులో పవన్ను ట్యాగ్ చేశారు ఆయన. తాను తిరుమల శ్రీవారి భక్తుణ్ణని అన్నారు కార్తీ. తాను సాంప్రదాయాలు పాటించే వ్యక్తినని ట్వీట్లో తెలిపారు.
ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు సిచ్యువేషన్స్ కావాలి మాకంతే, సిచ్యువేషన్ కావాలి.
లడ్డు వద్దు, ఇప్పుడు వద్దు.
సరే, లడ్డు కావాలా నాయన? ఇంకో లడ్డు కావాలా నాయన?
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ఓకే, మోతీచూర్ లడ్డు తెప్పిస్తాం మేము మీకోసం. మోతీచూర్ లడ్డు.